Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు తెలంగాణ మహిళలందరికీ గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చండి. మీకోసం అంగన్వాడీ upcoming notification వచ్చేసిందండి. ఇందులో అయితే మనకి 9000 ఖాళీలు అయితే ఉన్నట్టు మనకి చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి అయితే పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసిన వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ వెళ్ళిపోయే ముందు అయితే మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ చేసి అయితే సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఎంతకన్నా మంచి మంచి నోటిఫికేషన్స్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తానండి. ఓకేనండి, ఇక్కడ మనం చూసుకుంటే అంగన్వాడీ సూపర్వైజర్ జాబ్స్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి మనకి తెలంగాణ నుంచి అయితే భారీ అయితే జాబ్స్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. ఇది upcoming notification అండి. 10వ తరగతి పాస్ అయిన వాళ్ళకైతే భారీగా అంగన్వాడీ ఉద్యోగ అర్హత అని చెప్పుకోవచ్చండి. ఇందులో అయితే మనకి అంగన్వాడీ జాబ్స్కి సంబంధించి అయితే నిరుద్యోగ మహిళలకి శుభవార్త చెప్పిందని అనుకోవచ్చు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి త్వరలో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని ఆల్రెడీ అయితే చెప్పడం అయితే జరిగింది. కేవలం మీరు 7వ తరగతి పాస్ అయ్యి ఉంటే సరిపోతుంది. మహిళలకి ఈ జాబ్స్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ రాత పరీక్ష అయితే లేకుండా విద్యార్హత సాధించిన వాళ్ళకైతే మెరిట్ ఆధారంగా, అంటే 10thలో ఎక్కువ మార్క్స్ వచ్చిన వారికి అయితే దాన్ని బట్టి ఆధారంగా చూసుకొని, డాక్యుమెంట్ ఆధారంగా చూసుకొని మీరు అప్లై చేసిన వాళ్ళకైతే మీకు సొంత గ్రామంలో అయితే మీకు ఉద్యోగం అయితే ఇస్తారండి. బట్ ఏంటంటే మీరు ఆ దగ్గరలో ఉన్న ఆ ఊరికి సంబంధించిన మహిళ అయి ఉండాలి. ఇంకా పెళ్ళి అయిన వాళ్ళైతే అయి ఉండాలండి. ఇంకా వివాహిత అయిన వాళ్ళైతే ఖచ్చితంగా అయి ఉండాలండి. పెళ్ళైన వాళ్ళకి మాత్రమే ఈ జాబ్కి అయితే అర్హత అయితే ఉంటుందండి. ఇందులో అయితే మనకి 3989 మినీ అంగన్వాడీ కేంద్రాల స్థాయి పెంచుతూ ప్రధాన అంగన్వాడీ కేంద్రాలుగా మార్పు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి కొత్తగా అయితే 9000 జాబ్స్ అయితే అవకాశం అయితే ఏర్పడిందని చెప్పేసి మనకి సమాచారం అయితే రావడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అయితే 149 ICDS ప్రాజెక్టుల పరిధిలో అయితే 35,700 అంగన్వాడీ కేంద్రాలు అయితే ఉన్నాయి. ఇందులో అయితే మనకి 31,711 ప్రధాన అంగన్వాడీ కేంద్రాలు అయితే ఉన్నాయి. మిగిలినవి అయితే 3989 మినీ అంగన్వాడీ కేంద్రాలు. వీటిని అప్గ్రేడ్ చేయాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర మహిళా అభివృద్ధి శాఖ అయితే వివరాలు అయితే పంపడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం లభించిన వెంటనే అయితే మినీ అంగన్వాడీ కేంద్రాలు అయితే కొత్తగా హెల్పర్లు, అంగన్వాడీ టీచర్లు అయితే దీన్ని మొత్తం 9000 పోస్టుల వరకు అయితే మనకి నోటిఫికేషన్లు అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది. ఈ అంగన్వాడీ జాబ్స్కి అయితే మీరు ముందుగానే అయితే ప్రిపేర్ అయ్యి ఉంటారని చెప్పేసి నేను మీకు ఈ నోటిఫికేషన్ ద్వారా చెప్పడం అయితే జరిగింది. మనకి ఈ భారీ సూపర్ రిక్రూట్మెంట్కి అయితే 9000 ఉద్యోగాలు అయితే ఖాళీలు ఉన్నాయని చెప్పేసి అంచనా అయితే వేయడం అయితే జరిగింది. ఈ అంగన్వాడీ అవసరమైన వయోపరిమితి నోటిఫికేషన్ నాటికి 21 నుంచి 35 ఏళ్ళ మధ్య వయసు అయితే ఉన్నవారైతే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ వర్గాల రిజర్వేషన్ అయితే స్థానాల్లో ఆయా కేటగిరీలో అయితే 21 ఏళ్ళ నుండి నిండిన వారు లేక 18 ఏళ్ళు నిండిన వారు కూడా అర్హులై ఉంటారు. జీతం ప్యాకేజీ వివరాలకు వస్తే కనుక అంగన్వాడీ టీచర్కి అయితే 11,500, మినీ అంగన్వాడీ టీచర్కి అయితే 7,000 అండ్ హెల్పర్కి కూడా 7,000 అండి. మనకి ఉద్యోగం సంబంధించి అయితే నేను నోటిఫికేషన్ రాగానే మీకు అయితే వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను నోటిఫికేషన్ లింకు. మనకి బంపర్ రిక్రూట్మెంట్కి మీరు అర్హులై ఉండాలంటే ఖచ్చితంగా అయితే మీరు 10th class అయితే చదువు అయితే ఉండాలి. అండ్ ఇంటర్ కూడా తీసే అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇంకా స్టడీ పెంచే అవకాశం ఉంటుందని చెప్పేసి మనకి చెప్పడం అయితే అవకాశం ఉంటుంది. ఇక్కడ అంటే మనం చూసుకుంటే స్కూలు టీచర్ ట్రైనింగ్ అయితే high school permanent high school management intermediate board వారిచే గుర్తింపు పొందిన యూనివర్సిటీ ద్వారా అయితే పొందిన సర్టిఫికేట్ ఏదో ఉండాలని చెప్పేసి మనకి చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ వాళ్ళైతే తీసుకుంటే కనుక దీంతో అయితే మార్కుల మీద ఆధారంగా అయితే మిమ్మల్ని తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ మౌలిక ఇంటర్వ్యూ అయితే చేసి అయితే మీకు మీ ఇంటర్వ్యూ ద్వారా అయితే మీకు మార్క్స్ అనేది కేటగిరీలు అయితే చేసి అయితే వేస్తారండి. ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి అయితే అది తదితర విధాలు అయితే ఈ విషయాలు అయితే ఖచ్చితంగా అయితే పర్టికులర్గా అయితే మీకు సర్చింగ్ అయితే చేసి అయితే మీకు జాబ్స్ అయితే ఇస్తారండి. ఓకేనండి. మీరైతే ఆ ఊరు మహిళ అయితే ఉండాలి, ఆ ఊరు సంబంధించి నివాస పత్రం అయితే ఉండాలి. ఓకేనండి. ఇంటికి సంబంధించి ఇంటి పన్ను అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఓకేనండి. దీనికి సంబంధించి అయితే నేను వివరాలు అయితే తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈ నోటిఫికేషన్ అయితే ఇంకా రాలేదు, జస్ట్ upcoming notification మాత్రం నేను తెలియజేస్తానండి. Okay friends, good luck all of you.